ఏది కాదు వసంత, ఎవరికి వారు మనకెందుకు అనుకోబట్టే వాళ్ళ అరచకాలు అదుపు లేకుండా పోతుంది. చూడు వసంత, స్వార్థ పరులుగా చూస్తూ బతకకంటే నిజాయితీగా ఒక్క నిమిషం బతికినా ఆ బతుకు ఒక అర్థం పరర్థం ఉంటుంది.
నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీకు ఇలాంటి పిరికి మాటలు నూరిపోయిను. అలాంటి దుర్మార్గులని నడి రోడ్డు మీద ఉరి తీయాలండి. మీలాంటి భర్తకు భార్య అయినందుకు నిజంగా నేను చాలా గర్వపడుతున్నానండి.
సరే, నువ్వు వెళ్ళి పని చూసుకో.
నమస్తే.
ఎవరు నువ్వు?
దాస్ కాళీదాస్, ఆల్ ఇండియా స్మగ్లర్ సంఘానికి సింగానికి అధిపతిని, ఈ చీకటి సామ్రాజ్యానికి దళపతిని.
చూడు మిస్టర్, నువ్వు చీకటి సామ్రాజ్యానికి అధిపతి కావచ్చు, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చావు?
చెప్తాను జస్టిస్ గౌతమ్, చెప్తాను.
నా పేరు నీకెలా తెలుసు?
నీ పేరేమిటి, నీ చరిత్ర మొత్తం నాకు తెలుసు. నువ్వు హైకోర్టుకి కొత్తగా వచ్చిన జస్టిస్వి. నీకు నెలకి లక్ష రూపాయలు చాలరి. నీ భార్య పేరు వసంత. నీకు ఇద్దరు కుమారులు. వాళ్ళు ఆదిత్య స్కూల్లో చదువుతున్నారు. చాలా ఇంకేమైనా కావాలా?
లుక్ మిస్టర్ కాళిదాస్, నా గురించి నా కుటుంబ విషయాల గురించి నీకు అనవసరం. అసలు ఎందుకు వచ్చావో సూటిగా చెప్పు.
నేను ఎందుకు వచ్చాను చెప్పే ముందు నీకు ఒక విషయం చెప్ చెప్పాలి, విను. ఈ సిటీలో ఏ మనిషి ముమ్మిటి స్పాట్ పెట్టాలన్నా, ఎక్కడ అలజడి సృష్టించాలన్నా, ఉన్న పలంగా అధికార పార్టీని పడకొట్టాలన్నా, అనాథగా పార్టీని సింహాసనం ఎక్కించాలన్నా, సీఎంని పిఎంగా మార్చాలన్నా, పిఎం సీఎంగా మార్చాలన్నా, అన్న ఉన్న పలంగా అధికార పార్టీని తారుమారు చేయగల దమ్ములున్న మనుగాడు ఈ కాళీదాస్.
I C. అయితే ఎక్కడికి ఎందుకు వచ్చావు?
మొన్న రాత్రి నల్లమాల అడవుల్లో వెళ్తున్న నా నాలుగు లారీను ఇన్స్పెక్టర్ సూర్య అంటే నీ బావమరిది పట్టుకున్నాడు. మాకు తెలిసేసరికి ఆ కేసు ఎఫ్ఐఆర్ చేశాడు. మేమేమిటో మా పవర్ ఏమిటో తెలియకుండా అనవసరంగా మా ఇష్టంలో తలదూర్చారు.
ఆ కేసుకి సంబంధించిన ఫైలు త్వరలో మీ కోర్టుగా హాజరైపోతుంది. అందుకని
ఆ అందుకని
మీ బామర్ది తెలిసో తెలియక చేసిన తప్పుని నువ్వు సరిదిద్దాలి.
ఏ ఆపరా! అంతకు మించి ఇంకొక మాటలు మాట్లాడితే నేను నాలుక చీరేస్తా.
మిస్టర్ గౌతమ్,
ఎస్ గౌతమనే, జస్టిస్ గౌతమనే. అసలు న్యాయమంటే ఏమనుకుంటున్నారా? అసలు న్యాయమనేది మీ దృష్టిలో నేడు రోడ్డు మీద అమ్ముకునే బొమ్మ కాదురా డబ్బులిచ్చి తీసుకోవడానికి. న్యాయమూర్తి అంటే మీ దగ్గర పనిచేసే కిరాయి కూడా కాదురా మీకు చెప్పినట్లు చేయడానికి. Mind it
mister Gautam, ఈ ఏరియాకి ఏ ప్రభుత్వ ఆఫీసర్ వచ్చినా మా అడుగుజాడల్లో ఉంటారు, మా చెప్పు చేతల్లో ఉంటారు.
మిస్టర్ కాళిదాస్, మీరేమిటో మీ బతుకులేమిటో నాకు బాగా తెలుసు. మీరు అనుకున్నది ఇక్కడ ఏమి జరగదు. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
గౌతమ్, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసురా, ఈ సిటీలో పెద్ద మనుషులుగా సలామని అవుతూ అన్యాయంగా ఈ ప్రజల్లో భయపడుతూ అక్రమంగా అడవిలో జంతువుల్లో చంపుతూ వాటి చర్మంతో వ్యాపారం చేస్తూ ఎర్ర చంద్రం చెక్కలు నరికి సొమ్ము చేసుకుంటూ ప్రభుత్వానికి కళ్ళు కప్పు తిరుగుతున్నా నరరూప రాక్షసులను కూడా తెలుసు.
మేమేమిటో, మా పవర్ ఏమిటో, మేము ఎంతటి కిరాతకులమో తెలిసి కూడా మా ఇష్టంలో తల దూరుస్తున్నావు. తల వెయ్యి ముక్కలవుతాయి.
రే, నువ్వు కొమ్మ తిరిగిన మనగాడువైనా రక్తం తాగే రాక్షసుడైనా నా ముందు తల వంచి తీరాల్సిందే.
గౌతమ్, పులి నోట్లో తల దూరుస్తున్నావు, అది నీ రక్తే తాగుతుంది. మేము పులి కంటే భయంకరమైన మనుషులమే.
రే, ఏమిట్రా బెదిరిస్తున్నావు? నీ బెదిరింపులకు బెదిరిపోవడానికి ఇది పిరికే గుండె కాదు. Out, get out! మరొక్కసారి ఇంటి గుమ్మ తొక్కావంటే నడవడానికి నీ కాళ్ళు ఉండవు. Get out!
రే గౌతమ్, నీకు twenty twenty four hours time ఇస్తున్నాను. ఈలోగా బాగా ఆలోచించుకో, నీ మనసు మార్చుకుని మార్చుకో. నువ్వు జీవితాంతం మొత్తం బాధపడాల్సి వస్తుంది.
ఏ వారా, మీలాంటి చెంచగాళ్ళను ఎంతమంది చూసి ఉంటాను.
వసంత,
అన్నయ్య, ఇదేనా రాధ? రాసింది.